ఒకనాడు పదివేల రూపాయల పెట్టుబడి లేక తను ఎంతో కష్టపడి పుస్తకాలు తాడు కుదబెట్టి బ్యూటీషియన్ కోర్సు నేర్చుకొని నేడు వేల మందికి, దాదాపు ఒక సుమారు ఒక ముప్పై వేల మందికి ఆదర్శప్రాయంగా ఇస్తుంది శాఖ శైలజ మేడం. రోజా ఇండస్ట్రీ పేరుతో ఒక బ్యూటీషియన్కి సంబంధించిన కోర్సుకు సంబంధించిన ఇన్నోవేషన్స్ అన్నీ తయారు చేస్తూ ఇదే మన మన దేశానికే కాక ఇతర దేశాలకు కూడా వీటిని ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఎంతోమందికి ఆదర్శప్రాయంగా నిలుస్తుంది. ఉమెన్స్ డే స్పెషల్ సందర్భంగా తన సక్సెస్ స్టోరీ ఏంటి, అసలు ఎలా తను ఈ స్థాయికి రావడానికి ఒక ఇండస్ట్రీని నెలకొల్పి ఎంతోమందికి మహిళలకు ఉపాధిని కల్పిస్తుంది. Congrats madam.
Thank you.
చాలా అంటే ఒకప్పుడు పదివేల రూపాయలు అంటే ఒక పుస్తకాలు పెట్టేసి ట్రైనింగ్ కోర్సు నేర్చుకున్నారు. ఈరోజు ఎంతోమందికి అంటే కొన్ని వేల మందికి ఆదర్శప్రాయం. ఎట్లా చూడవచ్చు?
ఒకటి మేము చిన్నప్పుడు అంటే మేము పెరిగిన వాతావరణం ఏంటంటే మమ్మల్ని పదే పదే మేము చాలా అంటే మా స్థితి చాలా లో ప్రొఫైల్లో ఉండేది. అప్పుడు అందరూ మాట్లాడుతున్నప్పుడు మాకు అనిపించేది ఎందుకు మనము ఒక స్టేజ్లో ఉండకూడదు, ఎందుకంటే యాక్చువల్గా ఈ ఈ ఇది ఎందుకు వచ్చిందంటే మెయిన్ క్యాస్ట్ అనేది మా లైఫ్లో చాలా పెద్ద ఇంపాక్ట్ చూపించింది. అంటే బయటకు మనం ఎన్ని మాట్లాడినా ఎప్పుడైతే కరెక్ట్ గ్రౌండ్లోకి వచ్చేటప్పటికి చాలా రకాలైన ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశాం. ఆ ఒక కసి ఏదైతే ఉండిపోయిందో మనసులో, ఆ చేయాలన్న డ్రీమ్ ఏదైతే ఉండిపోయిందో, లక్కీగా పెళ్ళైన తర్వాత నాకు మంచి ఆపర్చునిటీ రావటం, మా హస్బెండ్ నాకు మంచిగా సహకారం చేయటం, దానివల్ల నేను ఈరోజు ఒక పదివేల రూపాయల నుంచి స్టార్ట్ చేసి బ్యూటీషియన్గా, తర్వాత మళ్ళీ బ్యూటీ స్కూల్ స్థాపించి ఈరోజు ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీలో దాదాపుగా ఒక వంద మందికి ప్లేస్మెంట్స్ ఇప్పించి, తర్వాత ముప్పై వేల మందికి బ్యూటీషియన్ కోర్స్ నేర్పించి ఈరోజు ఒక సక్సెస్ లీడ్లో నడుస్తున్నాను అని అంటే ఇది ఒక్క శ్రమ నాది ఒక్కరిదే కాదు. ఇప్పటి వరకు మా రోజాస్లో నేర్చుకున్న వాళ్ళు కానివ్వండి, ఎంప్లాయీస్ కానివ్వండి, మా ఫ్యామిలీ కానీ, వీళ్ళందరి సపోర్ట్ తోటే నేను ఇక్కడ వరకు రీచ్ అయ్యాను. అది నిజంగా ఈరోజు చాలా గర్వం అనిపిస్తుంది. అంటే నేను స్టార్ట్ చేసేటప్పుడు నిజంగా అంటే ఆ టైంలో ఒక ఐదు వేలు పదివేలు పెట్టడానికి కూడా నేను ఎంత ఆలోచించాల్సి వచ్చింది. ఆ నేర్చుకునే క్రమంలో నాకేమనిపించింది అంటే నేను అంటే అట్లీస్ట్ ఇంత పెట్టి నేను నేర్చుకోగలిగాను, కానీ వేరే వాళ్ళకి అట్లా సపోర్ట్ ఇచ్చే వాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి ఇట్లా ఉమెన్కి నేను సపోర్ట్ చేయాలన్న కాన్సెప్ట్ తోటే నా లైఫ్ స్టార్ట్ చేయడం జరిగింది.
ఇంకొక విషయం మేడం, అంటే మీరు రోజా ఇండస్ట్రీ ఒక సంస్థ నెలకొల్పారు, ఎలాంటి ప్రోడక్ట్ను తయారు చేశారు, అంటే ఎలా?
చాలామంది అంటారు మీరు చాలా సంపాదించుంటారు అని అంటే దానికి నేను నో అనే చెప్తాను. సంపాదించింది ఏంటంటే మనుషులకు ప్రేమ, తర్వాత ఉమెన్కి నేను ఒక ఎంపవర్ చేసిన రోజు కోటి రూపాయలు సంపాదించిన దానికంటే ఎక్కువ సంతోషం ఉండేది. ఆ తర్వాత మేము ఎప్పుడైతే ఇండస్ట్రీ స్టార్ట్ చేసామో ముప్పై ఏళ్ళ నా ఒక లైఫ్ జర్నీ ఏదైతే నేను బ్యూటీషియన్ నుంచి నేర్చుకుంది ఏదైతే ఉందో, లైక్ స్కిన్స్ గురించి కానివ్వండి, హెయిర్ గురించి కానివ్వండి, ఇలాంటి వీటిపైన ఏదైనా రీసెర్చ్ చేయాలి ఫ్యూచర్లో, దీని గురించి ఒక ఇండస్ట్రీ పెట్టాలన్న థాట్ వచ్చినప్పుడు మనకున్న సబ్జెక్ట్ని లైక్ ఎట్లంటే బ్యూటీ ప్రోడక్ట్స్ని తయారు చేస్తే బాగుండు, ఎలాంటి హార్మ్ఫుల్ కెమికల్స్ లేకుండా ఆర్గానిక్గా తయారు చేయాలన్న ఒక కాన్సెప్టే ఈరోజు ఒక ఇండస్ట్రీకి ఒక సీడ్ వేయడం జరిగింది. ఈ ఇండస్ట్రీ పెట్టిన తర్వాత చాలా కష్టాలు. నేను బ్యూటీషియన్లో చాలామందికి లైఫ్ ఇచ్చాను, కానీ ఇండస్ట్రీ పెట్టే క్రమంలో మాత్రం ఎవ్రీ డే ఒక ఛాలెంజ్, ఎవ్రీ డే ఒక ఛాలెంజ్. అందరూ నన్ను అడిగారు, ఏం మేడం మధ్యలో క్లోజ్ చేసేస్తారా, మూసేస్తారా ఇట్లా అడిగిన క్రమంలో నాకేమనిపించిందంటే ఎప్పుడైతే మనం పెళ్ళైన తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత ఎప్పుడు ఎవరు కూడా అనుకోరు నాకు బరువు అవుతుంది నా బిడ్డ వద్దు అని. అది ఎట్లన్నా చేసి ఆ తల్లి ఆ గర్భంలో పిల్లల్ని పెంచి పెద్ద చేయడంలో ఎంత కష్టపడతారో నిజంగా మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ స్టార్ట్ చేయడం కూడా అలాంటిదే. అంటే మనం ఛాలెంజ్ ఒకసారి అనుకుంటే దాన్ని వెనకడుగేయకుండా మన లైఫ్ ఛాలెంజ్ తీసుకొని ముందుకు నడపడమే చాలా గ్రేట్. అందరూ ఫీమేల్ వర్కర్సే ఉంటారు మా దగ్గర. ఎందుకంటే అంటే మా అంటే ఏదైతే జెండర్ ఇది ఉందో, వివక్ష ఏదైతే ఉందో అది పోవాలి ఫస్ట్. ఒక ఫిమేల్ ఏదైనా చేయగలుగుతుంది, ఒక ఇల్లు నడిపే ఇల్లాలో తను ఈరోజు ఒక స్థాయిలో తనకి ఒక దారి చూపిస్తే, నేనే ఒక ఎగ్జాంపుల్ అంటే ఒక పదివేల నుంచి ఈరోజు మూడు కోట్ల యాభై లక్షలకి నేను ఒక బిజినెస్ రేంజ్ నేను ఎదిగానంటే కేవలం అది నాకు ప్రోత్సహించిన నా ఫ్యామిలీ, తర్వాత నా దగ్గర ఉన్న ఉమెన్ ఎవరైతే నాకు సపోర్ట్ చేశారో, ఈ ఈ ఛానల్ ద్వారా నాకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాను. ఈవెన్ ఆఫీసర్స్ కానివ్వండి, గవర్నమెంట్లో నేను ఏదైతే మనం గవర్నమెంట్ నుంచి కొన్ని స్కీమ్స్ ఏవైతే ఉంటాయో చాలామంది చెప్తారు, ఎందుకంటే మీరు గవర్నమెంట్ స్కీమ్స్లో వచ్చే వాటికి అవి రావు మేడం, అన్నీ ఊరికేనే చెప్తారంటారు. కానీ I am the real example of government schemes. Government స్కీమ్స్లో మనం అవైల్ చేసుకొని సబ్సిడీస్ క్లెయిమ్ చేసుకొని మనమంటూ ఒక స్థాయిలో నిలబడాలి అంటే ప్రతి ఛాలెంజ్ని ఫేస్ చేయాలి. సక్సెస్ అనేది ఒక్కటండి, హార్డ్ వర్కింగ్. నేను ఏ రోజు కూడా ఒక సిచ్యువేషన్లో జీరో పొజిషన్ వచ్చింది, జీరో. అందరూ చెప్పారు, చెప్పాము కదా నీకు ఇది మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ సెట్ అవ్వదు, వద్దు, ఎన్ని చెప్పామని నా వెనక ఎంత పడినా కూడా నేను ఒక్కటే డిసైడ్ అయ్యాను. వన్స్ ఒకసారి మనం టేకప్ చేసిన తర్వాత కింద పడ్డా పర్వాలే, కింద పడ్డప్పుడే మనం చాలా స్ట్రాంగ్గా పైకి లేస్తాం. ఒక బాల్ ఎంత గ్రావిటేషన్ ఫోర్స్తో ఎంత కింద తగులుతుందో అంత టాప్ పొజిషన్లోకి ఖచ్చితంగా వెళ్తాం. మనం నెగిటివ్ ఇంపాక్ట్లో ఉన్నప్పుడు ఏంటంటే అందరూ వచ్చి మనకి నెగిటివ్ ఫీల్ చేస్తారు. ఎప్పుడైనా మనకు కష్టం వచ్చినప్పుడు ఎవ్వరి మాట వినకండి, మీ మనసు ఏం చెప్తుందో అది మాత్రమే చేయండి. ఒక కష్టపడే వాళ్ళకి ఏదో ఒక రోజు సక్సెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. తర్వాత మా ప్రోడక్ట్స్ ఏంటంటే organic, complete organic products, skin friendly products, hair care, skin care, తర్వాత హౌస్ హోల్డ్ ప్రోడక్ట్స్ లైక్ మీరు ఇంట్లో గిన్నెలు కడగటానికి లేదా బట్టలు ఉతకటానికి ఆ ప్రోడక్ట్స్ కూడా మా దగ్గర ఆర్గానిక్గా రెడీ అవుతాయి. దాదాపుగా ఒక వంద మందికి ఉపాధి ఇస్తుంటే ఆ ప్రౌడ్నెస్ చెప్పలేనంత ఉంటుంది. ఒకటండి, మనం స్టార్ట్ చేస్తున్నాము అని అంటే మన దగ్గరికి వంద మంది వచ్చి చెప్తారు వద్దు అని. ఎవ్వరు కూడా చెప్పరు మీరు స్టార్ట్ చేయండి మీ వెనకాల మేమున్నామని చెప్పరు ఎట్టి పరిస్థితిలో. ఎందుకంటే అదే మీరు ఒకవేళ ఏదైనా నెగిటివ్ పని చేయండి, ఆ వంద మంది వచ్చి మనం తిడతారు. కాబట్టి ఎప్పుడైతే మనం ఒక సంకల్పం అనేది, ఇప్పుడు ముప్పై సంవత్సరాలు అయింది, నేను ఎట్లా చేస్తున్నాను, ముప్పై సంవత్సరాల నుంచి ఫ్యామిలీని నడుపుతూ, తర్వాత నా ఇండస్ట్రీని నడుపుతూ, మా బ్యూటీ సెలూన్స్ నడుపుతూ, బ్యూటీ స్కూల్ నడుపుతూ ఒక్క దాన్ని ఎలా ట్రావెల్ చేయగలుగుతున్నాను అంటే దాని వెనకాల నా సక్సెస్లో చాలామంది వెనకాల సపోర్ట్ చేసేవాళ్ళు, నెగిటివ్గా చెప్పేవాళ్ళు, ఎలా అయినా సరే ఈవెన్ బయటకు రానివ్వద్దని చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను స్టార్ట్ చేసేటప్పుడు నేను ఏ రోజు రేపు ఫ్యూచర్లో నేను ఏమవుతానని ఎప్పుడు అనుకోలేదు. ఏది నా ముందుకు వస్తే అది చేసుకుంటూ నేను వెళ్ళాను తప్ప ఏ రోజు నాకు ఇన్ని కోట్లు సంపాదించాలనో లేకపోతే ఏదైనా ఇంకొక వేరే ప్యాషన్ కోనో అట్లాంటివి ఏమి లేకుండా, మీరు ఏది ఊహించకండి, రేపు పొద్దున జరిగేది ఏమి ఊహించకుండా ఈరోజు మీరు స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా ఒక థర్టీ ఇయర్స్ తర్వాత నాకంటే ఒక వంద రెట్లు, ఎందుకంటే నాకు ఇవన్నీ తెలుసుకోవడానికి ముప్పై ఏళ్ళు పట్టింది. కానీ మీరు ఫస్ట్ ఇయర్లోనే ఒక సక్సెస్ఫుల్గా వెళ్తారు. డెఫినెట్గా నేర్చుకొని మనం ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలన్న కాన్సెప్ట్ని డెఫినెట్గా ప్రతి ఉమెన్లో ఉండాలి.
అంటే తన ముప్పై సంవత్సరాల ఎంతో అనుభవంలో ఎన్నో నేర్చుకున్నాను. తన సక్సెస్కు ముఖ్యంగా తన ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ చేయడంలోనే ఈరోజు పదివేల రూపాయలు అంటే పదివేలతోటి పుస్తకాలు తడుగులు పెట్టి నేడు మూడు కోట్ల టర్న్ ఓవర్ తోటి ఈ ప్రోడక్ట్ రోజా ఇండస్ట్రీస్ స్థాపించి ఎందరికో మార్గదర్శకంగా ఉంటుందని చెప్తున్న పరిస్థితి.